పూజారులు కూడా కరెక్ట్ కాదు స్వామి, అమ్మాయిలకైతేనే పనులు ఇస్తారు. ఈ లైన్ వెళ్ళేది ఎప్పుడు, దర్శనం అయ్యేది ఎప్పుడు, ప్రసాదం ఇచ్చేది ఎప్పుడు, మనం తినేది ఎప్పుడు?
నీ పాదముద్రలు మోసి పొంగిపోయినదే పల్లె.
ప్రసాదం కొరకైనా మనం లైన్లో ఉండాలి. ఏ బా
ఎవరు వేస్తారు
అక్కడ వచ్చేటోళ్ళు గేట్ ముందల
మరి? ఈరోజు 12 ఎండ్ అయిపోతుంది కదా
ఎండకు వస్తుంది. నేను కాన్ఫిడెంట్గా మాట్లాడుతా, అందుకే రైట్ నేను మాట్లాడింది.
ముందుకి. తర్వాత ఎగ్జాక్ట్ 12కి మళ్ళీ తిందామని
నేను మర్చిపోయినా, 12 తర్వాతనే తినాలంట అది. 5 o'clock అట్లా బిర్యానీ తిన్నావు, మటన్ బిర్యానీ.
చెప్పేది. ఎందుకురా అంత గ్యాప్ ఇచ్చి చూస్తున్నావు?
నువ్వెంత చూస్తున్నావు మరి?
అంత గ్యాప్ ఇచ్చి ఎందుకు చూస్తున్నావురా?
మార్నింగ్ నుంచి కాల్ ఎన్నిసార్లు కాల్ చేసిన బారు నువ్వు?
ఓవర్ యాక్షన్ చేయకు, నువ్వే వచ్చినావు
ఏ నువ్వు ఉపవాసం ఉన్నావని 10 మంది చెప్పుకోద్దురా.
అంటే మనమంతా మిస్టేక్ లేకుండా మాట్లాడు.
నైట్ ఎన్ని గంటలకు తిన్నావు బారు?
అది మనం మాట్లాడకు.
11:55 వరకు తింటూనే ఉన్నది ఈమె. 11:55 వరకు మార్నింగ్ తినేసింది, మళ్ళీ లేచి తినలే. ఇదేంటి ఇవన్నీ ఫాస్టింగ్ అంటే మొత్తం తినేసింది ఫాస్టింగ్.
ఫాస్టింగ్ రా. అదే నిన్ను
మళ్ళీ ఏ మళ్ళీ వాళ్ళ అక్క దగ్గర వెళ్ళి సేమియా పాయసం తీసుకొచ్చింది తినడానికి.
లేదు. ఏ గైస్, నిన్న
మళ్ళీ జాగారం చేద్దాం రా అని ఫోన్ చేస్తుంది.
గైస్ చెప్పేది వినండి.
ఏ ఆగు,
ఏ నేను ఇది ఆర్డర్ ఎందుకు పెట్టానో చెప్తా, అనరాదు.
చెప్పు. ఓకే,
నేను ఈరోజు ఫాస్టింగ్ కదా, అయితే నిన్న నేను 8 కట్లా తిన్నా ఫుడ్, నాకు 11కి
నువ్వు ఆల్రెడీ మధ్య 5 o'clock అట్లా బిర్యానీ తిన్నావు, మటన్ బిర్యానీ.
చెప్పేది.
తర్వాత నువ్వు వెళ్ళిన తర్వాత మళ్ళీ రైస్ తిన్నా, మళ్ళీ ఆకలేసింది.
రేపటి కోసం ఈరోజు మొత్తం నింపుకున్నది, మళ్ళీ అంటే ఆకలి అయితే లేదు.
అయితే 11:50 12కి కదా గాయస్, అంటే ఈరోజు నిన్న అంటే 12 అంటే ఈరోజు వస్తుంది కదా.
అవును,
సో 12 నాకు చెప్పడానికి చాలా ఇబ్బందిగా ఉంది.
12 అవ్వక ముందే తినేయాలంట, 12 తర్వాత తినొద్దు.
11:55 వరకు ఆర్డర్ పెట్టుకొని ఇవన్నీ తిన్నాను గాయస్.
కడుపులో పెట్టుకొని మళ్ళీ ఉపవాసం అంటావు. కడుపులో ఉంది కదరా అన్నీ, గిడిచి తినేసి.
ఏ ఫాస్టింగ్ నేను గాయస్.
ఏ తిను, నీకు ఫాస్టింగ్ లేదు, పూస్టింగ్ లేదు.
ఇది soya sticks,
soya stick, అది స్టిక్, cake, బనానాలు, కేకు, ఇదేంద్రా అమ్మా.
cake, cup cakes,
ఆ బ్రదరు ఆర్డర్ పెట్టిండు, ఈమె తినేస్తుంది.
ఇది ఇంకో రెండో ఒకటి ఉండే తినేసి గాయస్. అప్పుడు కూడా కక్కుర్తి పట్టి తిందాం అనుకున్నాను కానీ ఎక్కువ పోలా.
ఇంకా జాగారం చేద్దాం శివ రా రా అని కాల్ చేస్తుంది.
ఇందాకే అక్క దగ్గరికి వెళ్ళాను, సో పాయసం చేసింది.
తింటారు ఎవరైనా?
12కి జాగారం అయిపోయిన తర్వాత ఎగ్జాక్ట్ 12కి మళ్ళీ తిందామని.
నేను మర్చిపోయినా, 12 తర్వాతనే తినాలంట అది. 4 o'clock వరకు జాగారం ఉంటుంది, 4-5 వరకు.
అంటే
అప్పుడు తర్వాత తినాలి. ఏమైనా
శివ నిన్న 12 అవ్వకముందే నేను తినేసా, అంటే 12 కోసం, ఈ రోజు కోసం. మరి ఈ రోజు 12 ఎండ్ అయిపోతుంది కదా,
ఎండకు వస్తుంది.
మరి అందుకే
ఇప్పుడు నువ్వు మాట్లాడేది కరెక్టే, నేను మాట్లాడేది మనం పొల్లు పొల్లు పోతుంది.
నేను వెంటనే నేను సెట్ చేసుకుంటున్నా.
సెట్ చేసుకుంటున్నా, నేను సెట్ చేసుకుంటున్నా, నేను కాన్ఫిడెంట్గా మాట్లాడుతా, అందుకే రైట్ నేను మాట్లాడింది.
నువ్వు అట్లా కాదు, ఎంత కాన్ఫిడెన్స్ గా పోతావు తెలుసా ముందుకి. ఒకసారి స్టెబుల్ కానవచ్చు.
స్టేబుల్
మొన్న చార్మినార్లో గాయస్
స్టేబుల్ రా. ఏయ్
స్టిక్తో పడదా.
సర్లే ఇప్పుడు వెళ్దాంపా.
ఫోన్లో ఛార్జింగ్ లేదు శివ, నా ఫోన్లో.
ఎవరి ఫోన్లో? నీ ఫోన్లో ఛార్జింగ్ లేకుండా ఏందిరా? ఏమైనా పని ఉందా నీ ఫోన్లో?
అవును, ఆడ 12 వరకు ఉండాలి మరి.
12 కాదురా, 4 o'clock వరకు.
అదే చూసావా, బై మిస్టేక్లో కూడా నాకు మొత్తం దీని మీదనే ఉంది, దీని మీద
ఓకే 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 తీసుకురా, అది టెంపుల్ వచ్చి తినేసి. 12 తర్వాత తినొచ్చని అంటారు కదా, అప్పుడు తినేసి. సరే
డబ్బా పట్టుకొని ఆడ తిరగాలరా.
తిరుగురా, ఆడ కూర్చుంటారు గుడి దగ్గర, నువ్వు కూడా పట్టుకో. తినేసిన తర్వాత రూపాయి 2 రూపాయలు వేస్తారు కదా,
ఎవరు వేస్తారు?
అక్కడే వచ్చేటోళ్ళు గేట్ ముందల.
ఇంతందం నీకేలా.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
నేను కూర్చోను రా, నువ్వు కూర్చో.
ఈరోజు శివరాత్రి అయిపోయింది కాబట్టి తిట్టించుకోవడం చేసిన.
ఒక టెంకాయ కూడా కొట్టలే గైస్, ఒక టెంకాయ కొబ్బరికాయ కూడా కొట్టలే. మళ్ళీ పూజ చేసింది ఇంట్లో. ఏ బా ఒక టెంకాయ కొట్టినవారా? దీపం వెలిగించిన ఓకేరా, ఒక టెంకాయరా, టెంకాయ కొట్టినట్టు అయిపోరా.
ఎందుకు పరువు తీస్తావు?
పరువు అనేది చెప్పడంలో పోదురా.
ఇప్పుడు గుడికి వెళ్దాం, గుడికి వెళ్దాం, గుడిలో కొడతా.
నీ దాంట్లో గుడికి వెళ్దాం, కొడతా. సరే తీసుకోపా. ప్రసాదం కొరకైనా మనం లైన్లో ఉండాలి.
10 గంటల నుంచి జాగారం అంటే
ఇప్పుడు ఎంత అవుతుంది?
8:35,
వామ్మో, ఎన్ని గంటల వరకు జాగ్రత్త?
10 10 o'clock నుంచి స్టార్ట్.
ఓకే, లైన్ అయితే చాలా పెద్దగా ఉంది.
శివ నా కాలు. శివ భక్తి ఉన్నప్పుడు ఇవన్నీ కనిపించొద్దు శివ.
ఈ లైన్ వెళ్ళేది ఎప్పుడు, ఈ లైన్ వెళ్ళేది ఎప్పుడు, దర్శనం అయ్యేది ఎప్పుడు, ప్రసాదం ఇచ్చేది ఎప్పుడు, మనం తినేది ఎప్పుడు?
నీ పాదముద్రలు మోసి పొంగిపోయినదే పల్లె.
భక్తి ముందు ఇవన్నీ ఆలోచిస్తారా గైస్? ఏందో నువ్వు కెమెరా సరిగ్గా పట్టుకో శివ,
నువ్వు సగం కనిపిస్తే ఏం కాదులేరా, సగం కనిపిస్తే నా ప్రాబ్లమా?
నువ్వు ముందర ఉండు.
ఎవరు పారు?
పాప రా రివర్స్ ప్రదక్షిణ చేస్తుంటే తీసుకొచ్చిన.
నైస్. ఏం పేరు?
ఏం పేరు?
ఏం పేరురా నీ పేరు? ఏంటి పాపా?
Hello,
What is your name? Shravani Lakshmi. Oh my god, nice name Lakshmi. Okay, తిన్నావా?
మా అమ్మ గుళ్ళో ఉన్నట్టుంది, వీడియో కాల్ చేస్తా.
తిన్నావా? మేము తినలేదురా.
మమ్మీకి వీడియో కాల్,
మీ mummy video call.
Back camera పెట్టు.
Nice నైస్.
గైస్ ఇందాక లైన్లో నిలబడుకుంటూ
ఏ
పూజారి నాకు అరటి పండు ఇచ్చి
ఈ పూజారులు కూడా కరెక్ట్ కాదు స్వామి, అమ్మాయిలకైతేనే పనులు ఇస్తారు.
మాకు పండ్లు ఇవ్వలే.
శివ శివ ఏమన్నారు తెలుసా? అంటే నాకు ఏడో ఇప్పుడు అయితే
ఇది కూడా నిజమే, అయ్యగారులో కొంచెం బాయ్స్ కూడా ఇవ్వండి అరటి పండు, ఆకలితో ఉన్నాం.
మా నాకు నొప్పి కడుపు నొప్పి కావాలంటే తినేసి శివ.
అరే ఇక్కడ స్టార్టింగ్ ఇక్కడ పెడుతుర్రా, అప్పుడు తీసుకుందామంటే ఇక్కడ కాదు శివ అక్కడ తిరిగి రావాలి అన్నాడు. అక్కడ నుంచి ఇక్కడ వచ్చి ఇక్కడ ఖాళీ అయింది.
స్టార్టింగ్ లో ఈడ ప్రసాదాలు పంచేటోళ్ళు, మేము వీళ్ళు లైన్ లో ఉండి తీసుకొని వచ్చేసరికి అది కూడా అయిపోయింది.
తీయగుంది తీయగుందిరా ఇది. ఇక్కడ ఇస్తుర్రా స్వామి, ఇక్కడైతే ఇస్తుర్రా. ఎందుకు నవ్వుతున్నా?
అక్కడ ప్రసాదం ఇవ్వలేదు.
ఇక్కడ ఇస్తుర్రా, కానీ ఒకటే పండు ఇస్తారు.
నువ్వు ఇట్లా చెయ్యకు శివ, పో.
ఫైనల్గా దొరికేసిందిరా పారు, ఫైనల్గా.
ఆఖరికి శివ బెల్ట్ మీద శివ శివ ఇది నేను తీసుకుంటా శివ.
ఏ ఇవి ఈ కొట్లాటలు వద్దురా పారు, ముందే మార్నింగ్ నుంచి ఏం తినలే నేను.
అని చేతులు కడుక్కున్నాడో లేదు.
మొక్కి తినాలి.
యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతే. అందరూ నమస్కారం చేసి చెప్పండి. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతే యత్సహజం పురస్తాత్ ఆయుష్య మగ్నియం ప్రథముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవేత ప్రజాపతే యత్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్నియం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు.